ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం భక్తజనంతో కిక్కిరిసింది. భక్తులు మేడారం గద్దెలపై వనదేవతలను దర్శించుకుంటున్నారు. కన్నేపల్లి నుంచి భారీ బందోబస్తు మధ్య వనదేవత సారలమ్మ మేడారం గద్దె మీదకు చేరుకున్నారు. మేడారం జాతర గురించి మరిన్ని వివరాలు చూద్దాం. మేడారం మహాజాతరలో కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. భక్తులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న తమ ఇలవెల్పు సమ్మక్క గద్దెపై కొలువుదీరడంతో మేడారం మురిసిపోయింది. చిలుకల గుట్ట మీద నుంచి కుంకుమ భరిణ రూపంలో అమ్మను ఆదివాసీ పూజారులు తీసుకువచ్చే ఘట్టం ఆద్యంతం ఉద్విగ్న భరితంగా సాగింది. ఇప్పటికే సారలమ్మ సహా వనదేవతలంతా కొలువుదీరి ఉండటం, భక్తులు పెద్దమ్మగా కొలిచే సమ్మక్క కూడా గద్దెపైకి చేరడంతో జాతరకు నిండుదనం వచ్చింది. సమ్మక్క ఆగమన ఘట్టం నిన్న రోజంతా కొనసాగింది. తెల్లవారుజామునే మేడారానికి సమీపంలోని పడిగాపూర్ సమీపంలోని అడవికి వెళ్లిన పూజారులు వెదురు వనాన్ని ఊరేగింపుగా గద్దెల వద్దకు చేర్చారు. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత పూజారులు సిద్ధబోయిన మునీందర్, మహేష్, లక్ష్మయ్య, జగ్గారావు, వడ్డెకొక్కెర కృష్ణయ్య తదితరులు చిలకల గుట్టపైకి వెళ్లి రహస్య పూజలు నిర్వహించారు. చిలుకల గుట్ట మీద నుంచి కిందికి వచ్చే సమయంలో సమ్మక్కను దర్శించుకునేందుకు తండోపతండాలుగా జనం తరలివచ్చారు. మంత్రి సీతక్క, దేవాదాయ శాఖ కమిషనర్ అనిల్ కుమార్, కలెక్టర్ త్రిపాఠి, అదనపు కలెక్టర్ శ్రీజ, ఉత్సవ కమిటీ చైర్మన్ అర్రెం లచ్చు పటేల్, ఎస్పీ శబరీష్తో పాటు ముఖ్య అధికారులు, నిర్వహణ కమిటీ సభ్యులు సాయంత్రం నాలుగు గంటల నుంచే గుట్ట కింద వేచి ఉన్నారు. సాయంత్రం పూజా క్రతువులు పూర్తయ్యాక సాయంత్రం ఆరు గంటల యాభై ఒక్క నిమిషాలకు పూజారులు గుట్ట దిగుతుండగా ఎస్పీ శబరీష్ గాల్లోకి కాల్పులు జరిపి సమ్మక్కకు వైభవంగా స్వాగతం పలికారు. అమ్మవారి ఊరేగింపు గుట్ట దిగిన తర్వాత మరోసారి గాల్లోకి కాల్పులు జరిపారు. చిలుకల గుట్ట కింద నుంచి గద్దెల వరకు దారి పొడవునా భక్తులు వేసిన అందమైన ముగ్గుల మధ్య అమ్మవారి ఊరేగింపు కొనసాగింది. చలపయ్య చెట్టు వద్దనున్న పూజా మందిరంలో ఊరేగింపును ఆపి అమ్మవారికి కాసేపు విశ్రాంతినిచ్చారు. ఆ సమయంలో మరోసారి ఎస్పీ గాల్లోకి కాల్పులు జరిపారు. ధూపదీప నైవేద్యాలు సమర్పించాక మళ్లీ మొదలైన ఊరేగింపు మేడారం గద్దెల వరకు కొనసాగింది. ఈ క్రమంలో దానికి ఇరువైపులా వేలాదిగా బారులు తీరిన భక్తులు జై సమ్మక్క అంటూ జయ జయ ధ్వానాలు చేశారు. ఎదురుకోళ్లు సమర్పిస్తూ నిండు కుండలతో నీళ్లారబోస్తూ హారతులు పట్టారు. పూజారులు గద్దెల వద్దకు చేరుకునే ముందు క్యూలైన్లను నిలిపివేశారు. రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల సమయంలో డోలీ వాయిద్యాలతో జాతర ప్రాంగణమంతా దద్దరిల్లుతుండగా భక్తి పారవస్యంతో మహిళలు నృత్యాలు చేస్తుండగా పుణ్యగడియల్లో సమ్మక్క అమ్మవారిని పూజారులు గద్దెపైన ప్రతిష్ఠించారు. Bureau report, Doordarshan news.